జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందాము. భూమిని ఆకాశాన్ని సమస్తము కలుగజేసిన క్రీస్తు బోధ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుంచి, బైబిల్ గ్రంథం నుంచి యేసయ్య బోధ విందమా. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై వచనం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కలిసి ఏకీభించిన ఎడల వాళ్ళ మధ్య నేను ఉంటాను. ఎక్కడైనా సరే ఇద్దరు ముగ్గురు కలిసి కూడుకొని నా వాళ్ళ మధ్యనే నేను ఉంటానని వాగ్దానం చేసింది దేవుడు. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై వచనం. ఇద్దరు ముగ్గురు నా నామములో కూడుకుంటే వాళ్ళ మధ్యనే నేను ఉంటానని వాగ్దానం చేశాడు యేసు ప్రభు వారు. భూమి ఆకాశం గతించిన కానీ నా మాటలు ఏమాత్రం గతించవని చెప్పిన దేవుడు. మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం ఇరవై వచనం. ఇద్దరు ముగ్గురు నా నామములు ఎక్కడ కూడుకుందరో అక్కడ నేను ఉంటాను ఉంటాను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, చాలా మటుకు ఎడన చిన్న ప్రార్థన కోడికలు, చిన్న సువార్త కోడికలు జరుగుతుంటే సేవకులు చాలా మంది పాస్టర్లే అక్కడికి వెళ్ళారు. ఆ మీటింగ్ను చూసుకుంటూ వెళ్తారు, మీటింగ్ను చూసుకుంటూ వెళ్తారు. మంది లేరు, ఏ మీటింగు జనాలు రాలేదు అనుకుంటా వెళ్తారు సేవకులండి, పాస్టర్లు. ఈ నెల శనివారం నాడు, నాలుగో తారీఖు శనివారం నాడు నేను మహబూబ్నగర్ నుంచి గుంటూరుకు వెళ్తున్న బస్సులో గుంటూరుకు వెళ్తుంటే దేవుని బిడ్డలారా, మల్లపల్లి అనే దగ్గర మీటింగ్ జరుగుతుంది. రోడ్డు పక్కల సువార్త ఉద్యోగ కూడిక మీటింగ్ జరుగుతుంది. నేను బస్సులో వెళ్తున్నా, గుంటూరుకి ప్రయాణం అవుతున్నా, టికెట్ తీసుకున్నా. ఆ మీటింగ్ను చూస్తున్నప్పుడు ఈ వాక్యం గుర్తొచ్చింది. ఇద్దరు ముగ్గురు నా నామంలో ఎక్కడ కూడుకుంటారో వారి మధ్యన నేను ఉంటా ఉంటానని వాగ్దానం చేసిన దేవుని వాక్యం గుర్తొస్తే బస్సును దిగేసిన నేను. గుంటూరు బస్సు దిగి దిగి ఆ మీటింగ్లో పోయి కూర్చున్నా. మీటింగ్లో వెళ్ళిన కూర్చున్న పాటలు, ప్రార్థన, వాక్యం అయిపోయిన తర్వాత భోజనాలు పెట్టారు. వాళ్ళతో కలిసి భోంచేసిన భోంచేసినాక ఇస్తారులు గ్లాసులు అంతా కూడా శుభ్రం చేసి కుర్చీలను జమ చేసి మళ్ళీ వచ్చి నేను రోడ్డు మీదకి వచ్చి మళ్ళీ బస్సు ఎక్కి గుంటూరుకి వెళ్ళాను. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడ ఉంటున్నాడు? లక్ష మంది ఉంటే ఉంటా, వెయ్యి మంది ఉంటే ఉంటా, పెద్ద చర్చిలో నేను ఉంటా, వంద మంది ఉంటే ఉంటా అన్నాడా? ఇద్దరు ముగ్గురు నా నామములు కూడుకుంటే అక్కడ నేను ఉంటా, వారి మధ్యన ఉంటా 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 అని వాగ్దానం చేసిన దేవుడు యేసుక్రీస్తు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, హైదరాబాద్ పట్టణంలో రవీంద్ర భారత్ దగ్గర సాయంత్రం నేను వెళుతున్న ఐదు గంటల సమయంలో రోడ్డు పక్కల ఇద్దరు గుడ్డివారు బైబిల్ తెరిచి పెట్టుకొని పాటలు పాడుతున్నారు. దేవుని స్తుతించండి అని పాట పాడుతున్నారు. పాట పాడుతుంటే నేను వెళ్ళి చూశాను. చాలామంది చూసుకుంటూ వెళ్తున్నారు బైక్ల మీద, అందరూ చూస్తున్నారు విచిత్రంగా. నేను వెళ్ళి తెల్లని వస్త్రాలు వేసుకున్నా. తెల్లని వస్త్రాలు వేసుకుని రావడి మీద ప్లాట్ఫారం మీద మట్టిలో వాళ్ళు కూర్చున్నారు ఇద్దరు గుడ్డివారు, భార్య భర్త. నేను చక్కగా వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చున్నా. ఎందుకని? ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడుకుంటే వారి మధ్యన ఉంటానని వాగ్దానం చేసిన దేవుడి గనక ఆ వాక్యం గుర్తొచ్చి వాళ్ళ దగ్గర నేను కూర్చున్నా. బట్టలు మార్చుకున్నా సరే, దుమ్మైనా సరే అక్కడ కూర్చొని వాళ్ళే పాటలు పాడుకుంటున్నారు, వాళ్ళే ఒకరికొకరు ప్రార్థన చేసుకుంటున్నారు. దేవునికి మహిమగా. నేను వాళ్ళకు వచ్చినట్టుగానే కూర్చున్నట్టుగా తెలియదు. వాళ్ళ ప్రార్థనలు ఎక్కిపించి ఆమెనన్న మళ్ళీ నా బట్టలు దులుపుకొని వెళ్ళిపోయినా. దేవునికి స్తోత్రం. మంతటి అనే గ్రామంలో వెళుతున్నా రోడ్డు మీద. నేను బైక్ మీద వెళ్తుంటే అక్కడ చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఒక పది మంది కూడుకున్నారు. ఇద్దరు ముసలోళ్ళు ఉండి పాటలు పాడుతూ ప్రభుని స్తుతిస్తున్నారు. చక్కగా వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చుని కూర్చుంటే అయ్యారు అయ్యారు మీరు వాక్యం చెప్పండి. వాక్యం లేదయ్యా, ప్రార్థన మీది, కూడిక మీది, నేను వినిపించింది యేసు ప్రభు పాట వినపడింది, యేసు ప్రభు నామములో ప్రార్థన వినపడింది, వచ్చి కూర్చున్నా. మీ కార్యక్రమం మీరు జరిగించుకొని నేను ఒక మౌనం కూర్చొని ప్రార్థనలు ఏకీభించి ఆ ప్రార్థన ఆమెనని మళ్ళీ అక్కడి నుండి వెళ్ళిపోయినా. దేవునికి మహిమ. ఎందుకని? మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై వచనం, ఇద్దరు ముగ్గురు నా నామములో కూడుకుంటే వారి మధ్యన ఉంటా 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 వాగ్దానం చేసిన దేవుడు, సృష్టికర్తని దేవుడు, యేసుక్రీస్తు దేవుడు వారి మధ్యన ఉంటాడు. ఇద్దరు ఉన్నా సరే ముగ్గురైనా సరే యేసు నామములో కూడుకొని ప్రార్థన చేస్తే, యేసు నామములో కూడుకొని ఆరాధిస్తే, పాటలు పడితే వారి మధ్యన ఉంటాను. వెయ్యి మందిలో వంద మందిలో ఉంటానని చెప్పలేదండి. లక్ష మంది వస్తారు చర్చికి, మురిసిపోతున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు ఇద్దరు సిలువలో దొంగలు ఉన్నారు. సిలువ వేయబడినప్పుడు ఇద్దరు దొంగలు, కుడివైపున దొంగ ఎడవైపున దొంగ ఉంటే వారి మధ్యన యేసుక్రీస్తు దేవుడు కూడా సిలువలో అక్కడ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగనే షద్రేక్ మెషక్ అబేద్నెగోలు వారు అగ్ని గుండములో ఉన్నారు. దగదగదగల మండుతున్న అగ్నిగుండములో షద్రేక్ మెషక్ అబేద్నెగోలు ఉంటే యేసుక్రీస్తు దేవుడు ఆ ముగ్గురు మధ్యన కూడా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, పెద్ద చర్చ, మీ చర్చికి ఎంతమంది వస్తారు? ఎంతమంది మీ చర్చిలో కూడుకొని ఆరాధన చేస్తారు? మీ సంఘస్థులు ఎంతమంది ఎంతమంది ఉన్నారు? ఎన్ని వందల మంది ఉన్నారు? ఇలాగ అడుగుతారండి. కనుక ప్రభుయేసుక్రీస్తు వాక్యమును విశ్వాసైన వారు, క్రైస్తవులైన వారు, సేవకుడైన వారు, సువార్తికుడైన వారు, నేను మా చర్చి ఉందండి, ఆగారంలో చిన్న చర్చ యేసుక్రీస్తు చర్చి ఉంది, వాక్యం చెప్పు నీకు వస్తారా సార్ అని పాస్టర్లు అడిగితే ఎంతమంది వస్తారడా, ఎంతమంది వస్తారు, ఎంత ఇస్తారు కానుక అని అడుగుతున్నారండి. ఏమైనా ఆలోచన ఉందా? యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారండి? ఇద్దరు ముగ్గురు నా నామములు ఎక్కడ కూడుకుంటే వారి మధ్యనే నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక.
యేసుక్రీస్తు ప్రభు వారు ఇద్దరున్న ఉంటాడు, ముగ్గురున్న ఉంటాడు. వెయ్యి మంది కాదండి, లక్ష మంది కాదండి, వంద మంది కాదండి, యాభై మంది కాదండి. ప్రభువైన యేసుక్రీస్తు ఇద్దరు భార్య భర్త కలిసి ప్రార్థన చేసిన ఉంటాడు. భార్య భర్త వాళ్ళ పిల్లలు కూడుకొని ప్రార్థన చేస్తే వారి మధ్యన ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభు వారు చర్చిలో ఉంటా, మందిరంలో ఉంటా, గొప్ప మందిరంలో ఉంటా, పెద్ద చర్చిలో ఉంటా, లక్ష కోట్లు పెట్టిన చర్చి, వంద కోట్లు పెట్టి కట్టిన చర్చి, పది కోట్లు పెట్టిన చర్చిలో ఉంటానని అంటారా? తిక్క జనాభు ఈ లోకంలో స్త్రీ పురుషులు పెద్ద చర్చి పోదాం పాండి, పెద్ద దీవెన వస్తుంది, పెద్ద పాస్టర్ దగ్గర పోదాం, పెద్ద ఆశీర్వాదం వస్తుంది అనుకుంటారు. అమాయకులు, తెలియని ప్రజలు. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారు సెలవిచ్చారు, భూమి ఆకాశం గతించిన కానీ నా మాటలు ఏమాత్రం గతించు. బైబిల్ రాబడిన మాటలు ఒక పొల్లు ఒక సున్న తప్పిపోదని యేసే దేవుడు బోధించింది. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై వచనం. కనుక దేవుని బిడ్డలారా, ఎక్కడైనా మీటింగ్ ఉంటే దాన్ని స్పీకర్గా వాక్యం చెప్పు నాకు పిలిస్తే కాదు, మీటింగ్ ఉందని నాకు తెలిస్తే చాలు వెళ్ళి అక్కడ చాపలేయడము, కుర్చీలు దూడ్చడము, కసు ఊడ్చడము పని చేస్తాండి, పని చేస్తా నేను. ఎందుకు? నా యేసే దేవుని మీటింగ్ అంటే పని చేస్తా. నా యేసుక్రీస్తు దేవుని సువార్త మీటింగ్, ఉద్యోగ కూడిక, ఉపవాస ప్రార్థన కూడిక, సువార్త కూడిక, ఉద్యోగ కూడిక అని మీటింగులు ఉంటే అక్కడ వెళ్ళి నేను పరిచర్య పని చేస్తా. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, సృష్టికర్తన దేవుడు ఆకాశం మహాకాశము నుండి దిగివచ్చి నేను పరిచర్య చేయించుకోవటానికి రాలా, పరిచర్య చేయుటకే ఈ భూమి మీదకి వచ్చి తిని. దేవునికి మహిమ కలుగును గాక. పరిచర్య పరిచర్య. యేసుక్రీస్తు ప్రభు కంటే గొప్ప సేవకుడు ఉంటాడా? యేసు ప్రభు కంటే గొప్ప ప్రవక్త ఉంటాడా? యేసు ప్రభు సృష్టికర్తన దేవుడే దిగొచ్చి పరిచర్య పరిచర్య చేశాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని సేవ సువార్త అంటే సూట్ వేసుకొని, బూట్ వేసుకొని, కుర్చీ మీద కూర్చొని, పులిపీట మీద కూర్చొని అది కాదండి, పరిచర్య చేయాలి. నేను వెళ్ళి కూర్చుంటండి. అది ఎక్కడైనా సరే, ఎక్కడైనా మీటింగ్ ఉందంటే నేను ఖాళీగా ఉంటే, నేను యేసు ప్రభు పరిచర్యలో సువార్తకు వెళ్ళకుంటే, ఇంటి సువార్తకు వెళ్ళకుంటే, ఈదు సువార్తకు వెళ్ళకుంటే, సువార్త కూడికకి నేను వెళ్ళకుండా ఖాళీగా ఉంటే నేను ఎక్కడైనా సరే అక్కడ వెళ్ళి కూర్చుంటా కూర్చుంటా. వాళ్ళు వాక్యం సరిగా చెప్పినా సరే, చెప్పుకున్నా సరే, సరిగా పాట పాడినా సరే, పాడకున్నా సరే, సరిగా ప్రార్థన చేయడానికి వచ్చినా సరే రాకున్నా కానీ వాళ్ళ దగ్గర వెళ్ళి కూర్చుంటా కూర్చుంటా. నన్ను వచ్చినందుకు నాకు ప్రార్థనే లేదు, నేను ఇంత పెద్ద సేవకుని, అమెరికా పాస్టర్, నేను అమెరికా దేశాన్ని వెళ్ళి వచ్చిన గొప్ప పాస్టర్ని, ఆ నెల నెలకి మీటింగ్లు పెడుతూ సువార్త మీటింగ్లు అనేకమైన సేవ కార్యక్రమాలు చేస్తూ అనేకమైన సంఘాలు కడుతున్నా, సేవకులు తయారు చేసిన, నేను ఇంత పెద్ద పాస్టర్ కదా, వచ్చినందుకు నాకు పాట వేయలే, ప్రార్థన వేయలే, నాకు వాక్యం వేయలే, ఏమడిగా నేను మౌనం కూర్చుంటాను. ఎందుకని? ఇద్దరు ముగ్గురు నానామలు కూడుకుంటే వారి మధ్యన ఉంటాను వాగ్దానం చేసిన దేవుడు యేసు క్రీస్తు దేవుడు ఉంటాడు కాబట్టి నేను కూర్చుంటాను, వాళ్ళ దగ్గర కూర్చుంటాను. బైబిల్ అలాగే చెప్తుంది. సేవకులు చాలా మటుకు గర్వపడుతున్నారు. పెద్ద సేవకుని, ధనవంతుడనే సేవకుని, పేరు మోసిన సేవకుని, రెవరెండ్ని, బిషప్ని విర్రవీగుతుంటారు తెలివిలేని పాస్టర్లు. ఎందుకని యేసు ప్రభు అన్నాడు, తాను తాను తగ్గించుకున్న వాడు హెచ్చించబడతాడు, హెచ్చించుకున్న వాడు తగ్గించుకొని పడతాడని యేసు ప్రభు వారు సెలవిచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథము చూడండి. సృష్టికర్తన దేవుని బోధ, దేవదూతల బోధ కాదు, ప్రవక్తల బోధ కాదు. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై వచనం ఇరవై వచనం. భూలోకలు బతుకున్న పాస్టర్లందరూ చదవండి, భూలోకలు బతుకున్న పురుషులు చదవండి, భూలోకలు బతుకున్న స్త్రీలందరూ చదివి మారు మనస్సు పొందండి. అతిశయం విడిచిపెట్టండి, గర్వం విడిచిపెట్టండి, లెవెల్ చూసుకున్నాకండి, ప్రెస్టేజ్ చూసుకున్నాకండి, పెద్ద కార్యచరణ గర్వపడకండి, సూటుబూటని గర్వపడక కింద కూర్చున్నారు, మట్టిలో కూర్చున్నారు. అది తగ్గించుకొని ప్రభువైన యేసుక్రీస్తుని చూస్తాడు. హృదయరాశి మెరిగింది, అంతరంగం మెరిగింది దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు నీకు ప్రతిఫలము దీవెనిస్తానండి. మీటింగ్ ఎవరిదైనా సరే నేను పని చేస్తాను. ఏ సంస్థల్లో మీటింగ్ పెట్టినా, ఏ సేవకుల మీటింగ్, యేసుక్రీస్తు దేవుని మీటింగ్ పెడితే, యేసుక్రీస్తు దేవుని సువార్త మీటింగ్ పెడితే పని చేస్తా, పరిచర్య చేస్తా అండి. ఊడుస్తా, తూడుస్తా, అన్ని పని చేస్తా. ఎందుకంటే దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము సెలవిస్తుంది, ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు. కనుక మామూలు కూడా చాలా మంది పాస్టర్లు వచ్చి మీటింగ్లు పెట్టారు. నేను పని చేశాను, పరిచర్య చేసిన, స్టేజ్ ఎక్కలా, స్టేజ్ మీద ఎవరెవరో పెద్దోళ్ళని స్టేజ్ మీద ఎక్కి ప్రార్థన చేశారు, ఆశీర్వాదాలు ఇచ్చారు, పాటలు పాడారు, వాక్యం చదివారు. కానీ నేను మాత్రం పరిచర్య స్టేజ్ కిందనే అండి. ఎందుకని? యేసుక్రీస్తు దేవుని బట్టి యేసు ప్రభు సెలవిచ్చారు. ఆ సన్నిధి ఆయనతో ఉంటుంది. ఇద్దరు ముగ్గురు కలిసి యేసు నామములో కూడుకుంటే, యేసు నామములో కూడుకుంటే, యేసు నామములో మీటింగ్ ఉంటే, యేసు నామములో ప్రార్థన చేస్తే, యేసు నామములో పాట పాడితే వాళ్ళ మధ్య నేను ఉంటాను, ఉంటాను, ఉంటాను వాగ్దానం చేసిన దేవుడు. ఆ వాక్యాన్ని నమ్మి నేను కింద కూర్చుంటాను. కూర్చుంటే ఏ చిన్న మీటింగ్ నాకు పిలవకున్నా సరే తెలిస్తే సార్ వెళ్తా. నేను మీటింగ్లు, సువార్త మీటింగ్, సువార్త మీటింగ్ అని పెద్ద పాంప్లెట్ వేసి ఒక పాంప్లెట్ ఆరు రూపాయలండి, కాస్ట్లీ పాంప్లెట్ వేస్తా. నేను వేసే పాంప్లెట్ ఏంటంటే, యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు, దేవునికి మహిమ కలుగును గాక. ఆ వాక్యాన్ని బట్టి కాస్ట్లీ పాంప్లెట్, ఖరీదైన పాంప్లెట్, ఆరు రూపాయలు ఒక పాంప్లెట్, మల్టీ కలర్ ఆయిల్ ప్రింట్ వేసి అందరికీ చెయ్యా, మీటింగ్ ఉంది రెండయ్యా రెండయ్యా అని పిలిస్తే ఎంతో ఖర్చు పెట్టి నేను రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టి పాంప్లెట్ చేసి అందరికి ఇల్లు తిరిగి ఇల్లు తిరిగి అయ్యా రెండయ్యా, ఏసయ్యా మీటింగ్ అయ్యా, సువార్త మీటింగ్. పెళ్లి కాదు నా బిడ్డది, నా కొడుకు పెళ్లి కాదు, నా బిడ్డ పెళ్లి కాదు, మా అమ్మ సావు కాదు, దినవారాలు కాదు, పుట్టినరోజు కాదు, సచ్చిన రోజు కాదయ్యా, యేసుక్రీస్తు దేవుని సువార్త ఉద్యోగ కొడుకయ్యా, యేసుక్రీస్తు దేవుని ఉద్యోగ కొడుకు రెండయ్యా రెండే నేను పాంప్లెట్ పనిచేస్తే పాంప్లెట్ ఎక్కువ పాడేస్తారు, రానే రారు. నేను వస్తారు కదా అని నానాగ తిప్పలు పడి భోజనాలు తయారు చేసి సిద్ధపరిస్తే రారేదండి. మొన్న ముప్పై తారీఖు నాడు మీటింగ్ పెట్టానండి.
ముప్పై తారీఖు నాడు మీటింగ్ పెడితే నేను రెండు వందల మందికి భోజనం సిద్ధపరిస్తే వంద మంది వచ్చారు. వంద మంది భోజనం మిగిలిపోయిందండి. దేవుని బిడ్డలారా, ఎందుకు రారు? సావకుడు, పెద్ద సావకుడు వస్తున్నాడా? ప్రవక్త వస్తున్నాడా? దయ్యాలు ఎలగొట్టి వరమున్న ఆయన వస్తున్నాడా? స్వస్థతపరిచే వరమున్న ఆయన వస్తున్నాడా? ఇది చూస్తున్నాడు. యేసుక్రీస్తు దేవుని మీటింగ్ కాదా? యేసుక్రీస్తు దేవుని సువార్త కూడికనే కాదా? అది చూడాలి. కానీ దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద ఏ పాస్టర్ కూడా ఏ వరము లేదండి. దయ్యం ఎలగొట్టే వరం లేదు, ప్రవచించే వరము లేదు, స్వస్థతపరిచే వరము లేదు. ఏ వరము ఈ రోజు బతుకున్న పాస్టర్ ఒక్కరికి లేదు. అబద్ధాలు చెప్పుకుంటున్నారు. యేసు ప్రభు పేరు చెప్తే దయ్యాలు పోతాయి, యేసు ప్రభు పేరు చెప్తే రోగాలు పోతాయి, యేసు ప్రభు పేరు చెప్తే అప్పులు పోతాయి, అసమాధానాలు పోతాయి, కరువులు పోతాయి, కష్టాలు పోతాయి. యేసు క్రీస్తు ప్రభు నామం ఉచ్చరిస్తే, యేసు ప్రభు నామాన్ని తలుసుకుంటే పోతాం అంతేగాని యేసు నామం ద్వారా జరుగుతాయి కానీ సేవకుని ద్వారా జరగాయి. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము చూడండి. మత్తయి సువార్త పద్దెనిమిది ఇరవై వచనము చదవండి. తోటి సేవకులందరూ కూడా మారు మనసు పొందండి. ఈ దినమునంటూ యేసు రాకడ వరకు ఈ వాక్యాన్ని అనుసరించి జీవించండి. యేసు ప్రభు దీవెన పరలోకము దొరుకుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.